Hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? పిల్లలకి సమ్మర్లో వేడి చేయకుండా ఉండాలంటే ఈ రెసిపీ ఖచ్చితంగా పెట్టాలి. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. బేబీ ఫుడ్స్ మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ముందుగా త్రీ టేబుల్ స్పూన్స్ పెసరపప్పు తీసుకుంటున్నాను అండ్ త్రీ టేబుల్ స్పూన్స్ అటుకులు కూడా తీసుకున్నాను. ఈ రెసిపీ సిక్స్ మంత్స్ బేబీ నుండి మనం పెట్టొచ్చు. వీటిని ఒకసారి శుభ్రంగా క్లీన్ చేసుకొని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. అండ్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ అయితే పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే తీసుకున్నాను. నెయ్యి కాగా వచ్చినాక కొంచెం జీలకర్ర అండ్ కొంచెం పెప్పర్ పౌడర్ వేసి ఇప్పుడు ఇందాక మనం తీసుకున్న పెసరపప్పు అండ్ అది వేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు అలా కుక్ చేసుకొని దీంట్లోకి కావాల్సినంత వాటర్ అంటే ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని పోసుకొని లిడ్ అయితే పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చే వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. సో ఇది విజిల్స్ వచ్చాక ఇలా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉందన్నమాట. మీకు ఇంకా మెత్తగా కావాలంటే ఇంకో టూ విజిల్స్ వచ్చేలాగా పెట్టుకోవచ్చు. ఇలా దీన్ని స్మాష్ చేసుకొని వన్ ఇయర్ ఎబో పిల్లలైతే సాల్ట్ యాడ్ చేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. దీన్ని వేడి వేడిగా బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకొని మీ పిల్లలకి ఒక్క స్పూన్ నెయ్యి యాడ్ చేసి పెడితే సూపర్గా ఉంటుంది టేస్ట్. వెయిట్ కూడా త్వరగా పెరుగుతారు. సమ్మర్లో ఈ రెసిపీ ఖచ్చితంగా పెట్టాలి, త్వరగా వెయిట్ గెయిన్ అవుతారు అండ్ హెల్త్కి కూడా పెసరపప్పు మంచిది. సో మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.